అధికారంలోకి వచ్చిన తర్వాత కేసులను ఏ విధంగా మూసివేయించుకోవచ్చో చంద్రబాబు నాయుడు గారు చాలామందికి బ్రహ్మాండమైనటువంటి ఏమంటారు ఒక దారి అయితే చూపుతూ ఉన్నారు. అధికారంలోకి వస్తే ఏ కేసులైనా ఎలా క్లోజ్ చేయించేసుకోవచ్చు. అయితే అక్కడ జ్యుడిషియరీలో నుంచి కూడా సహకారం అందాలనుకోండి, అందరి విషయంలో ఒకే ట్రీట్మెంట్ ఉంటుంది అని చెప్పి మనం అనుకోవడానికి ఆస్కారం ఉండకపోవచ్చు. లేకపోతే ఏంటి, చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యారు, ఆయన కింద పనిచేసే సిఐడినో ఇంకో పోలీసులు చంద్రబాబు గారి మీద కేసులు విచారణ చేస్తారా? ఎవరైనా ఊహిస్తారా? ఆయన కూడా దీని వెనక ఏం గుడుపుడాని లేదు అన్నట్లు క్లోజర్ రిపోర్ట్ కానీ న్యాయస్థానంలో ఓకే క్లియర్, ఆ కేసు ఓకే క్లియర్, ఓకే క్లియర్. ఇప్పటికే లిక్కర్ అయిపోయింది, శాండ్ అయిపోయింది, ఫైబర్ నెట్ అయిపోయింది, అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారు 52 రోజుల పాటు జైల్లో ఉన్నటువంటి స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసు ఏదైతే ఉందో అది కూడా ఇంకా క్లోజ్ అవ్వడానికి, అంటే అది కూడా అస్సాం రైలు ఎక్కడానికి ప్లాట్ఫామ్ మీదకు చేరుకుంది. ఇప్పటికే <clears throat> CID పూర్తిగా మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్స్ అని చెప్పి ఒక క్లోజర్ వేసేశారు కోర్టులో. ఆ క్లోజర్ను కనుక వ్యతిరేకించేటట్లు అయితే, క్లోజర్ని వ్యతిరేకించేటట్లయితే వారం రోజుల్లో కోర్టుకు వచ్చి చెప్పండి అని చెప్పి స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఎండీకి నోటీసులు ఇచ్చారు. సో ఎవరైనా పోయి ఇప్పుడు పోయి నేను వ్యతిరేకిస్తున్నా చంద్రబాబు గారి మీద కేసు అది క్లోజ్ చేసుకోకూడదని ఎవరైనా పోయి అధికారి చెప్తారా? ఏమన్నా సాధ్యమవుతుందా? సో వరకే ఇదంతా ఒక ప్రొసీజర్ ప్రకారం వాళ్ళు వ్యతిరేకించరు. ఈ న్యాయస్థానాలు క్లోజింగ్ వెనక ఏం జరుగుతుంది అనేది వాళ్ళు ఆలోచించరు. నెక్స్ట్ ఇది కూడా ఆల్మోస్ట్ అస్సాం రైలు ఎక్కినట్లే. ఈ కేసులో <clears throat> skill development స్కామ్లో ఇప్పటికే ఈడీ విచారణ చేస్తుంది వేరే వాళ్ళను, కొందరి ఆస్తులు అటాచ్ చేశారు, ఇప్పటికీ దీంట్లో ఛార్జ్షీట్లు దాఖలు చేశారు. చంద్రబాబు గారు 52 రోజుల పాటు రిమాండ్లోనూ ఉన్నారు. ఇప్పుడు ఈ కేసు కూడా ఆల్మోస్ట్ అంటే ఇక అస్సాం రైలు ఎక్కేసింది, ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఆగింది. ఇక అస్సాం రైలు వచ్చి అక్కడ వారం రోజుల్లో ఆగగానే అది ఎక్కి వెళ్ళిపోతుంది. సో చూడండి, అధికారంలోకి రాగానే ఎంత ఈజీగా ఈ కేసులను కొట్టేసుకుంటూ ఉన్నారు. వాస్తవానికి ఫస్ట్ నుంచి కూడా విపక్ష వైసీపీ విమర్శలు చేస్తూనే ఉన్నారు. ఈ కేసులంతా క్లోజింగ్ కోసం రిటైర్డ్ డీజీపీలతోటి కొందరు కీలక పోలీస్ అధికారులతోటి కమిటీ చేశారు. మొత్తం అంతా కనుక ఒక ఢిల్లీ న్యాయవాది ఎవరైతే ఉన్నారో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సొమ్మును బ్రహ్మాండంగా అసలు విడతల వారీగా అనుభవిస్తున్నారు. అనుభవించు రాజా. ఆ ఢిల్లీ న్యాయవాది ఎవరైతే ఉన్నారో ఆ న్యాయవాది పర్యవేక్షణలో ఇదంతా కూడా తతంగం నడిపిస్తున్నారని వాళ్ళు ఎప్పటి నుంచో చెబుతూ ఉన్నారు. పట్టించుకునేది ఎవరు? ఎవరికి అవసరం? అంత వరుస పెట్టి క్లోజింగ్ రిపోర్ట్స్ చేసేయాలి, క్లోజ్ చేసేసుకోవాలి. ఇక్కడ ఏమంటారు, అన్నీ ప్రభుత్వమే చేసేసుకోండి, న్యాయస్థానం ఆ పరిధే లేదు, ఆ న్యాయస్థానం ఎక్కడ అబ్జెక్ట్ కూడా చేయడం లేదు. <laughs> గ్రేట్ అసలు.